జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి DANASSU RASI. ఈ DANASSU RASI కలిగిన వారికి ఈ మార్చి మాసమైనటువంటి మూడవ నెలలో 1వ తారీఖు శుక్రవారము షష్ఠితో మొదలుకొని 15వ తారీఖు శుక్రవారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ DANASSU RASI కలిగిన వారు స్త్రీలు ఎందు కానీ పురుషులు ఎందు కానీ ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయి, దీనికి సంబంధించిన విషయాలు విశ్లేషణలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే వారు కుటుంబానికి సంబంధించి కొన్ని బలమైనటువంటి బాధలతో బాధించగలిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో అందులోంచి ఈ సమయకాలం వీరికి విముక్తి పొందటం, అదే మాదిరిగా కడుపును పుట్టినటువంటి పిల్లల వలన, కూతుర్ల వలన కావచ్చు, కొడుకుల వలన కావచ్చు, కొంచెం పెద్దవాళ్ళకి పేరు ప్రఖ్యాతలు రావటము, పిల్లలు చదువులకు సంబంధించి వాళ్ళ ఉద్యోగాలకు సంబంధించి ఏ విధమైనటువంటి ఆందోళనలు చెందుతూ పిల్లల యొక్క ఆరోగ్య స్థితిగతులు కూడా బాగోలేక బాధపడుతున్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పిల్లల మీద వారికి ఉన్నటువంటి దిగులు కానీ, ఏ సమస్య వలనైతే బాధపడుతున్నారో ఆ సమస్య అనేది తీరిపోవటము, దానివల్ల వీరికి కొంత మనసు కుదుట పడేటటువంటి పరిస్థితి ఈ రాశి కలిగినటువంటి వారి పెద్దలకు జరిగేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే గత కొంతకాలంగా బాధగించగలిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, అంటే ఒక్కొక్కరికి ఇంట్లో సమయానికి పెళ్ళిళ్ళు ముడిపడక, సంబంధాలు చూసినా సెట్ అవ్వక, ఏదైనా ఒక ఉద్యోగం గురించి ప్రయత్నం చేద్దాం అనుకున్నా దాని దరిదాపులో సంబంధించిన అవకాశాలు లేక బాధపడే వారికి, ఏదన్నా ఇల్లు కట్టుకుందామన్నా భూమి కొనుగోలు చేద్దామనుకున్నా సమయానికి లక్ష్మి లేక రుణాలకు సంబంధించి బాధలతో బాకీలతో ఒకరికి బయటకు చెప్పుకోలేని వ్యక్తిగతమైనటువంటి విషయాల వలన ఏదైతే మానసికంగా ఆందోళన చెందుతున్న వ్యవహారాలు ఉన్నాయో ఈ తరహా పనుల నుంచి మాత్రము చక్కగా బయటపడేటటువంటి పరిస్థితులు, ఆయా సంబంధించినటువంటి పనులకు సంబంధించిన బాధ్యతలు తీరటము, సంబంధాలు ముడిపడేవి కానీ, పెళ్ళిళ్ళు కుదరటము కానీ, బంధుమిత్రులు ప్రయాణాలు చేయటం కానీ, ఉద్యోగాలకి సంబంధించి ఆశించినటువంటి ఫలితాలు ఎదురయ్యేటటువంటి అంశాలు కానీ ఈ సమయకాలంలో వీరికి మంచి మంచి ఫలితాలను అందిస్తాయి. కాబట్టి ఈ ఫలితాల వల్ల, ఫలిత ప్రభావాల వలన మీరు గత కొద్ది రోజులుగా ఆందోళన చెందుతున్నటువంటి అంశాల నుంచి మాత్రము బయటపడే పరిస్థితులు చాలా చక్కగా జరుగుతాయి. అందులో కంగారు పడవలసినటువంటి పని లేదు. కుటుంబ వ్యవహారాలు, కుటుంబంలో ఉన్నటువంటి అసమ్మతమైనటువంటి గొడవలు కానీ, ఇంట్లో వారితో ఒకరికొకరికి సంబంధం లేని వ్యవహారాలు, కొన్ని విభేదాలు, ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య కొన్ని గొడవలు, తర్వాత కొంతమంది విడాకులని, కేసులని, కోర్టులని, పోలీస్ స్టేషన్లని, కొన్ని పంచాయతీల వల్ల చికాకు పడే సంఘటనలు కూడా ఈ సమయకాలంలో వీరికి అనుకూలంగా మారతాయి. కాబట్టి అందులో కూడా వీరు కొంతవరకు ప్రశాంతంగా జీవించే అవకాశం కూడా తప్పకుండా ఉంది. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆడవారిలో కానీ పురుషులలో కానీ సమయానికి అంటే పనులను వాయిదా పెట్టే పనులు చేయకుండా, ఏదన్నా ఒక పనిని గత ప్రభావంతో పోల్చకుండా ఈ సమయకాలం సరికొత్త సమయంగా భావిస్తూ మీ మీ పనిని ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా పూర్తి చేయండి. టైం టు టైం తప్పకుండా మంచి ఫలితాలను పొందుతారు. అలాగే వ్యాపారాలలో కూడా కొంతమంది నూతన ప్రయత్నాలు చేసేదానికి, వ్యాపారాలకు సంబంధించి కొంతమంది పెట్టుబడులు కానీ, కొంతమంది వ్యక్తులతో పరిచయాలు కానీ ఏర్పడతాయి. అందులో కూడా కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. అప్పులు, రుణ బాధలకు సంబంధించిన వ్యవహారాలు కొంతవరకు కాస్త రుణాలు చేయాల్సిన పరిస్థితిని సమయకాలంలో పెట్టుకోవద్దు. రుణాలు కట్టుకునే పరిస్థితి చేసుకోవాలి. అలాగే సమాజంలో మీకంటూ కొంత గౌరవ మర్యాదలు ఏర్పడటానికి మీ కృషితోనూ, లేదంటే మీ కడుపున పుట్టినటువంటి పిల్లల వలన, మీ ఇంటి పరిస్థితులు మీకు అనుకూలంగా మారే కొన్ని శుభకార్యాల వలన కొంత మీకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కానీ వ్యక్తిగత విషయాలలో అంటే గతంలో ఉన్న కొన్ని పరిచయాలు కావచ్చు, స్నేహాలు కావచ్చు, కొంతమంది విరోధులతోనూ పర్సనల్ సంబంధించిన కొన్ని పరిచయాల వలన కూడా కొంత పరువు ప్రఖ్యాతులను దెబ్బతీయాలనుకునేటువంటి వ్యక్తులు కొంత ఎదురవుతారు. వారు ఎందుకు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో పిల్లల ఎందు కానీ, భార్యాభర్తల ఎందు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి తోడబుట్టిన వాళ్ళతో కానీ కాస్త వారి సంబంధించిన పనులు, బాధ్యతలను పంచుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. వారి కోసం కొద్దిగా సమయం కేటాయించి కొంత రిస్క్తో కూడినటువంటి ప్రయత్నాలు కూడా పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో సొంత ఇల్లు, గృహము, భూమి కొనుగోలు చేయాలనుకున్నటువంటి కోరిక ఈ సమయకాలంలో మీకు నెరవేరుతుంది. కొన్ని వాహనాలు కొనుగోలు చేయాలనుకున్న ప్రయత్నాలు కూడా పరిపూర్ణంగా పూర్తి చేస్తారు. కానీ ఆరోగ్యాలకు సంబంధించినటువంటి పనులు మాత్రము ఎప్పటికప్పటికి పైకి మీరు ఆరోగ్యవంతులుగా ఉన్నప్పటికీ లోలోగిరులు అనారోగ్య సంబంధించిన సమస్యలు ఎదురవ్వచ్చు.
కొన్ని ఆపరేషన్లు, సిజేరియన్ కేసులు, ఈ తరహా ఇటువంటి ఇబ్బందులు మిమ్మల్ని కాస్త బాధించదగే ప్రయత్నాలు కూడా ఎదురవచ్చు. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులతో స్నేహాలు, పోటాలు, పూచీలు పడే పరిస్థితుల నుంచి కొంచెం దూరంగా రావాలి. చెడు అలవాట్లు, చెడు సంబంధించిన వ్యక్తులు కూడా మనకు సంబంధమైనటువంటి పనుల మీద అవతల వారికి అవసరం ఉంది కదా అని ఇన్వాల్వ్ అయ్యి మీరు మీద పడి ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేసుకోకూడదు, అంత మంచిది కాదు. ఈ ఆదివారం అమావాస్య నాడు వీలైనంత వరకు ఏదైనా దేవాలయాలయం, దేవుడు ప్రయత్నాలు, దేవుడి గుడిలో కొన్ని పూజా కార్యక్రమాలకు సంబంధించి, భగవంతుడి మొక్కుబడులకు సంబంధించి తీరేటటువంటి ప్రయత్నాలు చేసుకోండి. తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.